సింహరాశి వారి విషయానికి వస్తే ఈ సంవత్సరంలో అతి కష్టంగా గడిపేటువంటి రాసుల్లో సింహరాశి ఒకటని చెప్తాం.
హ్మ్.
ఆదాయం 11, ఖర్చు 11,
మొత్తం సమానమే.
రాజ్యపూజ్యం 3, అవమానం 6.
హ్మ్.
అంటే చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి రాశి.
ఉండాలి సింహరాశి వారు.
దేనికంటే అష్టమ స్థానంలోనే షష్ఠగ్రహ కూటమి జరుగుతుంది. శని, రాహువు, ఇన్ని కొన్ని గ్రహాలు కొంతకాలం ఉండబోతున్నాయి.
హ్మ్.
కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి రాశుల్లో సింహరాశి మొట్టమొదటిగా చెప్పుకోవాలి.
ఓకే.
అలాగే కన్యా రాశి వారి విషయానికి వస్తే ఆదాయం 14, ఖర్చు 2, బాగుంది.
హ్మ్.
రాజ్యపూజ్యం 6, అవమానం కూడా 6.
ఓకే అండి.
అంటే ఇక్కడ రాజ్యపూజ్య అవమానాలన్నా ముఖ్యంగా మనం మాట్లాడేటువంటి మన ప్రవర్తన, మన మాట విధానాన్ని బట్టి మాత్రమే కలుగుతుంది అనేది మనం అంటే ఇట్లా ఉన్నది కాబట్టి జాగ్రత్తగా ఉండండి అని చెప్పడమే.
హ్మ్. హ్మ్.